హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో అద్భుతమైన వీడియో అండి. ho'oponopono చేస్తున్నాము, అయినా మాకు పాజిటివ్ అనేది రావట్లేదు, మాకు నెగిటివ్ భావాలు వస్తున్నాయి, మేమేం చెయ్యాలి, అందరికీ అవుతున్నాయి అనుకుంటారు, నాకెందుకు అవ్వట్లేదు అన్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి. ముందుగా కారణాలేంటి చెప్తాను రాకపోవడానికి, అలాగే మీ మైండ్లో ఉన్న నెగిటివ్ భావాలు పోవడానికి ఒక టెక్నిక్ కూడా చెప్తాను. అంతకన్నా ముందు మీరేం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఒకరికి హెల్త్ ప్రాబ్లం అని, ఒకరికి రిలేషన్ ప్రాబ్లం అని, ఒకరికి మనీ ప్రాబ్లం అని, ఇవన్నీ సమస్యలతో బాధపడే వాళ్ళు మేము అది చేసాము, ఇది చేసాము, ho'oponopono చేస్తున్నాము, ప్రతి క్లాస్ వింటున్నాము, ఇవన్నీ మేము పాటిస్తున్నాము, అయినా మాకు జరగట్లేదు అని ఎవరైనా అనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడు మీకు ఎందుకు జరగట్లేదు అన్నది కారణం అనేది అర్థమవుతుంది. కారణం తెలుసుకున్నప్పుడే మనం కరెక్ట్గా పరిష్కారం అనేది కనుక్కుంటాము. ప్రతి ఒక్క సమస్యని మనము దాటి వేయటం వేరు, ఎదుర్కోవటం వేరు. ఎదుర్కొని నిలబడి మనం దాన్ని పాజిటివ్గా తెచ్చుకునే మార్గంలో ఉండాలి. అంతేకాని అది స్కిప్ చేసి మనం దాటుకుని వెళ్ళామంటే ఆ సమస్య మళ్ళీ ముందుకు వస్తుంది. కాబట్టి ప్రతిదీ మనము పరిష్కారం మార్గంలోనే వెళ్ళాలి. ఆ పరిష్కారం క్లియర్ చేసుకోవాలి. అలాగే మనం ఏదొచ్చినా మనం ఎదురుగా ఢీకొనాలి. ఎదురుగా ఢీకొని వీటిని దాటుకుంటూనే ముందుకు వెళ్ళాలి. ఆత్మస్థైర్యంతో వెళ్ళాలి. మీ సరౌండింగ్లో ఎలాంటి వాళ్ళతో మీరు కలిసి ఉన్నారు అన్నది ముఖ్యం. ఇంట్లో అయినా చుట్టుపక్కన అయినా మీరు నెగిటివ్ 10 సార్లు విన్నారనుకోండి, మీ భావాలు అలాగే మారుతాయి. మీరు మంచి వాళ్ళతో స్నేహం చేశారనుకోండి, మంచినే ఆస్వాదిస్తారు. మనం భూమిలో ఏ విత్తనం వేస్తే అదే చెట్టు వస్తుంది. అలాగే మన బ్రెయిన్లో ఏదైతే వేస్తామో అదే వస్తుంది. అలాగే మీ బ్రెయిన్లో మంచి విత్తనాన్ని వేయండి, పాజిటివ్ విత్తనాన్ని వేయండి, సంతోషం అనే విత్తనాన్ని వేయండి, ఆనందకరమైన విత్తనాన్ని వేయండి, సంపద అనే విత్తనాన్ని వేయండి. అప్పుడు మీకు ఇవన్నీ అద్భుతంగా వస్తాయి. ఇవన్నీ రావాలంటే మాకు రావట్లేదు, నెగిటివ్ భావాలే ఎక్కువగా వస్తున్నాయి, పాజిటివ్కి నేను వెళ్ళలేకపోతున్నాను అన్న వాళ్ళకి ఈ టెక్నిక్ అనేది ఉపయోగపడుతుంది. మీరు ఒక జాజికాయ తీసుకోండి, కొన్ని ఇలాచీలు తీసుకోండి.
మీకు ఎప్పుడైతే నెగిటివ్ భావం వచ్చింది అనగానే మీరు అరచేతిలో ఆ జాజికాయని పెట్టి ఇలా రబ్ చేయాలి. అలా రబ్ చేయండి. చేసి అదొక డబ్బాలో వేసేసి మీరు సాల్ట్ వేసి చేయి కడుక్కోండి. సాల్ట్ వేసి చేయి కడుక్కోవడం వల్ల నెగిటివ్ భావాలు ఏవైతే జాజికాయ లాగేసిందో మళ్ళీ మీరు చేతులు శుభ్రంగా కడుక్కుంటారు. ఎప్పుడైతే పాజిటివ్ థాట్స్ వచ్చాయో అప్పుడు మీరు ఒక ఇలాచీని ఒక డబ్బాలో వేయండి. అలా ఉదయం నుంచి మీరు నిద్ర లేచినప్పటి నుంచి పడుకునే వరకు మీకు ఎన్ని నెగిటివ్ థాట్స్ వచ్చాయి, ఎన్ని పాజిటివ్ థాట్స్ వచ్చాయి అది చూడండి. అలాగే మీరు 3 రోజుల తర్వాత మీరు చూసుకోండి, మీకు ఎన్ని నెగిటివ్ వచ్చాయి, ఎన్ని పాజిటివ్ వచ్చాయి. మీరు ఎక్కువగా పాజిటివ్ వైపు ఉన్నారా, నెగిటివ్ వైపు ఉన్నారా, మీకే ఈజీగా అర్థమవుతుంది. ఎప్పుడైతే నెగిటివ్గా ఉన్నప్పుడు మీ ఆలోచనలు నెగిటివ్గా ఉన్నప్పుడు మనం కోరిన కోరిక ఏదైనా త్వరగా నెరవేరదు. ఎప్పుడైతే పాజిటివ్గా ఉన్నామో అప్పుడు త్వరగా నెరవేరుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా చేసి 3 రోజుల తర్వాత ఆ జాజికాయని కాల్చేసేయండి. ఈ ఇలాచీలని మీరు ఏం చేస్తారు, ఎన్ని ఇలాచీలు వచ్చినాయో చూసుకోండి. రోజుకు మినిమంగా 10-15 మంచి ఆలోచనలు వచ్చాయనుకోండి, సగం వరకు మీరు బీరువాలో పెట్టేయండి. సగం వరకు మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, మీ పర్స్లో కానీ, జెంట్స్ కానీ లేడీస్ కానీ మీ పర్సులో అనేది ఇలాచీలు పెట్టుకోండి. ఇలాచీ మన దగ్గర ఉండడం వల్ల పాజిటివ్ అనేది అట్రాక్టివ్ అవుతుంది, మనకు ధనానికి కూడా ధనాకర్షణ అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఇలాచీలని ఈ విధంగా చేసిన తర్వాత 3 రోజుల తర్వాత మీకు మైండ్ అనేది పాజిటివ్కు వచ్చేసింది, నా నెగిటివ్ భావాలు పోయాయి అన్నప్పుడు మీరు అప్పుడు ho'oponopono చేసుకోండి. అప్పుడు మీకు ho'oponopono చేసినప్పుడు నాకు ఇది అవ్వలేదు అన్నది ఉండే ఉండదు. ఎందుకంటే మీరు పాజిటివ్గా వచ్చేసారు కాబట్టి మీరు ఏది కోరుకున్నా కోరిక ఈజీగా అవుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ భావాల దగ్గర ఉన్నారో, మనం నెగిటివ్తో ఉన్నప్పుడు ఏది కోరినా రాదు. అందువల్ల మనం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఏదైనా టెక్నిక్ చేసామా వదిలేసామా అంతే, అవుతుందా లేదా, ఇలా 10 సార్లు మనం అదే ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి, అవుతుందా అవ్వదా, అవుతుందా అవ్వదా ఇలా అనుకుంటే మనకి ఎప్పుడూ నెగిటివే ఉంటుంది. కాబట్టి మనం ఆ టెక్నిక్ చేయాలి, ఈజీగా మనం హ్యాపీగా సంతోషంగా ఉండాలి. మనము ఎంత సంతోషంగా ఉంటే మన కోరిక అంత త్వరగా మన దగ్గరికి వస్తుందన్న విషయాన్ని మీరు గమనించాలి. నేను ఒక సింబల్ అనేది చెప్తాను. ఆ సింబల్ వచ్చేసి బ్యూటీకి సంబంధించింది, అంటే అందానికి. అందం అంటే మనం బయట కనిపించేదే కాదు, మన లోపల హృదయం అనేది అందంగా ఉండాలి. ఒకరి పట్ల మనం మాట్లాడినా ప్రేమతత్వంగా మాట్లాడతాము, ఒకరితో మాట్లాడితే ప్రేమగా మాట్లాడతాము. మనలో కూడా ఎప్పుడు ప్రేమగా నవ్వుతూ సంతోషంగా మనం ఉంటాము. ఎప్పుడు సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉండడం వల్ల మన ఇన్నర్ బ్యూటీ అనేది తెలుస్తుంది. అలాంటప్పుడే మనకు పైన కూడా అందంగా ఉంటాము. అలాంటి అద్భుతమైన సింబల్ని మీకు చూపిస్తాను.
ఇక్కడ చూపిస్తున్న విధంగా సింబల్ని వేయాలి. ఈ సింబల్ పేరు అనేది క్వీన్ అంటారు. అందం కోసం పనిచేస్తుంది. లోపల అందమే కాకుండా మన హృదయం కూడా అందంగా మారుస్తుంది. అందం కోసం బ్లాక్ పెన్నుతో ప్రతిరోజు లెఫ్ట్ హ్యాండ్ మీద, లెఫ్ట్ లెగ్ మీద కూడా ఇది ఎవరికి కనిపించకుండా వేసుకోవచ్చు.
ఆ సింబల్తో పాటుగా మీరు ho'oponopono ఏది చేసుకున్నా మీరు ఈ సింబల్ని పాటించండి. ఇంతకుముందు ho'oponopono చేస్తే ఒకటే చేస్తే రాలేదు. హోపోనోపోకి ఈ సింబల్ కూడా వేసినట్టయితే మీకు పాజిటివ్గా మార్చడానికి పనిచేస్తుంది. ఎప్పుడైతే పాజిటివ్ థాట్స్ ఉంటాయో, ఎప్పుడైతే నెగిటివ్ ఉండదో మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇప్పుడు నేను చెప్పినట్టుగా చెయ్యండి, మీకే అర్థమవుతుంది ఎన్ని రోజులు ఎందుకు అవ్వలేదు. ఈ 3 రోజులు ఈ నెగిటివ్ని తీసేసిన తర్వాత మీరు పాజిటివ్ మార్గంలోకి వెళ్ళిన తర్వాత అప్పుడు ho'oponopono చేయండి. మీరు నేను చెప్పిన సింబల్ని జత చేసి మీ కోరిక ఏది ఉన్నా కూడా హోపోనోపోతో పాటు ఆ సింబల్ని కూడా వేయండి. మీకు అద్భుతంగా పనిచేస్తుంది. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you.